Hello friends, ఈరోజు వీడియోలో నువ్వుల చక్కి తయారు చేద్దాము. దీనికోసం ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి తెల్ల నువ్వులు వేసుకోండి. పొయ్యిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ వచ్చే వరకు, చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది, కలర్ చేంజ్ అయింది, చిటపటలాడాయి. ఇప్పుడు తీసేయండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వెన్నపూస, ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులకు ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవారైతే ఒక కప్పు వేసుకోండి, తక్కువ తినేవారైతే ఒక కప్పు కన్నా తక్కువ వేసుకోండి. పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. గట్టి పాకం రావాలి. చూడండి, బుడగలు వస్తున్నాయి, పాకం వస్తూ ఉన్నట్టు. చూడండి, పాకం వచ్చిందో లేదో చూడటానికి కొద్దిగా బౌల్లో వాటర్ వేసుకొని పాకం వేయండి.
చూడండి ఎలా శబ్దం వస్తుందో, ఇలా శబ్దం రావాలి. పాకం వచ్చేసింది. ఇప్పుడు నువ్వులు వేసేసాము.
నువ్వులు వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. రొట్టె చేసుకునే చెక్క ఉంటుంది, ఆ చెక్క మీద వేసి నెయ్యి అన్నా కొద్దిగా ఆయిల్ అన్నా చేతులకు రాసుకొని రోలర్తో కొద్దిగా రోల్ చేసుకోవాలి రౌండ్గా. మీకు ఎంత సైజ్ మందం కావాలో అంత సైజ్ పెట్టుకొని రోల్ చేసుకోండి. చిక్కీ గోరువెచ్చగా చల్లారిపోయింది. ఇలా మెల్లంగా తీసేయండి. ఇలా తీసేయండి. చిక్కీ రెడీ అయిపోయింది. పీసుగా కట్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.